అన్న ఇటు రండి అన్న, అన్న అన్న ఇటు రండి కొంచెం. అన్న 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 ఒక నిమిషం అన్న. అన్న కొంచెం లాంగ్ ప్యాంట్ అదే.
పార్టీ తరఫున మన ఎన్నికలకు ముందు మనం ముగ్గురు కలిపి కూటమి తరఫున మేనిఫెస్టో పెట్టడం జరిగింది. సూపర్ సిక్స్ కార్యక్రమాలు చెప్పాం. ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏంటో మీ అందరూ కూడా గుర్తున్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఒక ఫేజ్డ్ మేనలో అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జనసేన కానీ బీజేపీ కానీ ఎలక్షన్ల మేనిఫెస్టో అంటే అది ఒక పవిత్రమైన గ్రంథం. ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత ఎంత పవిత్రంగా చూసుకుంటామో మన పార్టీ కూడా మేనిఫెస్టోని అంతే పవిత్రంగా చూసుకుంటుంది. అందులో ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా చెప్పిన ప్రతి హామీని కూడా అమలు చేసే బాధ్యత మన పార్టీ తీసుకుంటుంది. చాలామందికి మేనిఫెస్టో అంటే కేవలం ఎలక్షన్ సమయంలో ఆ రోజు ప్రచారం కోసం చేసే ఒక కరపత్రం, ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి చెత్తపుట్టలేస్తారు. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పామో చెప్పిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ పోయే బాధ్యత తీసుకోవటం. మరి ఆ రోజు చూసాం, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పామో, మూడు నెలలు అరియర్స్ ఇస్తామని చెప్పామో, అది మొదటి ప్రభుత్వం వచ్చిన పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే ఇరవై రోజుల్లో ఒకటో తారీఖు వస్తే ఒకటో తారీఖు ఆ మూడు నెలలు అరియర్స్ మూడు వేలు, కొత్త పెన్షన్ నాలుగు వేలు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయల పెన్షన్ని అంటే మొత్తం ఒక పండగలాగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అప్పటిదాకా వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు పంచలేమన్నారు. ఎవరు వాలంటీర్స్ లేకుండా ప్రభుత్వ సిబ్బందితోటి ఉదయం ఆరు గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు గంటలకల్లా ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా విజయవంతంగా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేసుకొని మొదటి హామీని అమలు చేయడం జరిగింది. అలాగే అన్న క్యాంటీన్లు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తామని చెప్పాం. అన్న క్యాంటీన్లు మనం చూస్తూ ఉన్నాం. మనకు కూడా మొత్తం నాలుగు ప్లేసుల్లో తగరపువలస, భీమిలి, మారికవలస మొత్తం అన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేసుకున్నాం. అలాగే ఆ రోజు ప్రజల్ని భయభ్రాంతులు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. మరి మీరు చూశారు, మొట్టమొదటి క్యాబినెట్లోనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గంగా గత ప్రభుత్వం ఆలోచించిందంటే మన తాత ముత్తాతల నుంచి వచ్చిన మన పొలం పుట్ర లేకపోతే భూమి లేకపోతే ఏదో ఇళ్ళు లేకపోతే ఉంటాయో వాటి మీద జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత సొమ్ములాగా ఆయన బొమ్మలు ముద్రించుకుంటా అన్నాడు. అంతేకాదు, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో పత్రాలు అవి ఆయన దగ్గర పెట్టుకొని మనకి నకళ్ళు మనకి ఇస్తా అని చెప్పారు. ప్రజలు బెంబేలెత్తిపోయారు, ఇదెక్కడి దుర్మార్గం అని చెప్పారు. అందుకే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పని చేయటం జరిగింది. దాంతోపాటు డిఎస్సి చెప్పాం. మరి చూశారు మీరు, పద్దెనిమిది వేల పోస్టులు ఎప్పుడు కనివిని రీతిలో ఆ డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ అవుతా ఉన్నాయి. ఇట్లాగా ఏ అయితే చెప్పుకుంటా వచ్చామో అన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం. రేపు పన్నెండో తారీఖున పిల్లలకి ఏదైతే మనం తల్లికి వందనం ఇస్తా ఉన్నామో ఆ తల్లికి వందనం రేపు పన్నెండో తారీఖు స్టార్ట్ అవుతూ ఉంది. అలాగే రైతులకు సంబంధించింది అది కూడా రేపు పన్నెండో తారీఖు స్టార్ట్ అవుతూ ఉంది. అలాగే బస్సుల్లో ఉచిత ప్రయాణం చెప్పాం, అది రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న కొంతమంది ఇక్కడ విశాఖపట్నంలో నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, సగం మాకు అర్థం కాలే వాళ్ళు మాట్లాడి, కానీ అర్థమైన వరకు ఏంటంటే ఎక్కడ హామీలు ఏ అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకు ఐదేళ్లు పట్టింది. పెంచుకుంటూ పోయాడు ఆయన. సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు, రెండవ సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు, ఇంకో సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు. అడిగితే మా ప్రభుత్వం ఐదేళ్లు మ్యాండేట్ ఇచ్చారు, ఎప్పుడైనా చేయొచ్చు అన్నాడు. కానీ మనం అలాగా ఈ డొంక తిరుగుడు మాటలు లేవు. చెప్పిన మాట ప్రకారం వాళ్ళు రాష్ట్రాన్ని కూని కూలీ చేసి వెళ్ళిపోయినా మొత్తం ఒక్క పైసా డబ్బు లేకుండా లక్షల కోట్ల అప్పు మన చేతికిచ్చిపోయినా మరి ఆయనకున్న అనుభవంతో ఆ కష్టంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క, మరో పక్క ఇచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమాలు గతంలో కంటే మెరుగ్గా అమలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇట్లా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్న ఈ ప్రభుత్వానికి మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలి. ఇక భీమిలి నియోజకవర్గానికి సంబంధించి కూడా మనం ఎలక్షన్ మేనిఫెస్టో స్థానికంగా మనం పెట్టుకున్నాం.
దాంతోపాటు కొన్ని ప్రధానమైన సమస్యలు ఏదో చిన్న చిన్న కాలువలు, ఆ తర్వాత మళ్ళీ ఐదేళ్లు వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే దాన్ని పూర్తి చేయలేకపోయింది. మళ్ళీ మనం వచ్చి మనం కంప్లీట్ చేసి మొన్న ఐదో తారీఖున మనం దాన్ని మళ్ళీ ప్రారంభం చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి మనం చేస్తున్నాయి. పంచగ్రామాల సమస్య సింహాచలం ఇందాక పివి చెప్పాడు. ఆ పంచగ్రామాల సమస్య ప్రతి ఎలక్షన్లో అది ఒక ఎలక్షన్లో అజెండా పంచగ్రామాలు అనేది. దానికి కూడా మళ్ళీ మనం వచ్చే మొన్న దానికి కంప్లీట్ చేసి దాన్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతా ఉన్నాం. ఇట్లాగా లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. మాస్టర్ ప్లాన్ రోడ్డు సంబంధించి కానీ ఇవన్నీ కూడా త్వరలోనే ఇవన్నీ కూడా చేసి మీ రుణం తెచ్చుకుంటామని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, రేపు మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా విశాఖపట్నం వస్తూ ఉన్నారు. ఈ విశాఖపట్నం అభివృద్ధిలో ప్రధానంగా భీమిలి మెయిన్ రోల్ ప్లే చేయబోతా ఉంది. ఆ భీమిలికి సంబంధించి అనేక అంశాల మీద కూడా రేపు మనం చర్చించి వాటన్నిటికి కూడా పరిష్కారం తీసుకోబోతున్నాం అని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, పార్టీకి సంబంధించి ప్రధానంగా మనకి రేపు మహానాడు చెప్పారు ఇందాక కడపలో.
వెనుదీయని దేశభక్తులారా, చంద్రబాబు ఆశయలే సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. టటటా టటటా టటరా టటటా. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ పాట ఎందుకు పాడానంటే, సరిగ్గా ముప్పై సంవత్సరాల కింద మన ప్రియతమ నాయకుడు, మీ అందరి నాయకుడు, మన అందరి ఎమ్మెల్యే శ్రీ గంటా శ్రీనివాసరావు గారు అనకాపల్లిలో పోటీ చేసినప్పుడు ఇదే పాట నేను క్యాంపెయినింగ్లో నాకు అప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు ఉండేది. ఈ పాట విన్నప్పుడు నాకు ఎటువంటి ఎనర్జీ వచ్చిందో ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అదే ఉత్సాహం, అదే రక్తంలో బాయిల్ అవుతూ ఉంది. ఏంటబ్బా అని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, మన ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ టీడీపీ పార్టీ అనేది ప్రతి ఒక్క పౌరుడిలో, అలాగే ప్రతి ఒక్క తెలుగువాడిలో అది రక్తంలో ఒక డిఎన్ఏ కింద మారిపోయి అదొక వైబ్రేషన్. అది నిజంగా చెప్పాలంటే అది చాలా సంతోషం అండి. ముఖ్యంగా ఒక నాలుగు విషయాలు మాట్లాడి నేను తొందరగా ముగిస్తాను, ఎందుకంటే పెద్దలందరూ ఉండటంతో. తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీ అనేది సంక్షేమంకి మారుపేరే తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో రెండు రూపాయలకి బియ్యం ఇవ్వటం అనేది నాకు తెలిసి దేశ చరిత్రలోనే ఎవరూ చేయలేనిది. అటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ.
అటువంటి పార్టీని మన ప్రియతమైన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి ముందుకు తీసుకెళ్తున్నారంటే నాకు ఒకటే అప్పుడప్పుడు ఆలోచించిన వస్తాం. ఆయనకి అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న ఇరవై ఇరవై ఏళ్ళ కుర్రోడ్లాగా ఆయన ముందుకు తీసుకెళ్లే విధానం చూస్తే నాకు అప్పుడు ఒక ఇది వచ్చింది. ఆయన చేసే ఆ ప్రజాసేవే ఆయనకి ఇచ్చే ఆ ఎనర్జీ ఇచ్చి ఆయనకి ముందుకు తీసుకెళ్తుంది. అటువంటి నాయకుడి కింద మనందరూ ఇలా నడవటం అనేది చాలా గర్వపడుతున్నాం. అండ్ మూడోది మన లోకేష్ అన్నయ్య గారి దగ్గరికి వస్తే, అన్నయ్యని నేను మామూలుగా ఒక వన్ ఇయర్ బ్యాక్ మన యువగళం టైం అప్పటి నుంచి కొంచెం ఇంటరాక్షన్స్ పెంచుకుంటూ వస్తూ ఉన్నాం. నేను అన్నయ్యని లో అబ్జర్వ్ చేసినప్పుడు ఒకటే అనుకున్నాను, అన్నయ్య he's the one who is the backbone for the entire A P. ఎందుకంటే వెన్నుముక్క లాంటి మనిషి. ఎందుకంటే మనం చూస్తున్నాం అన్నయ్య తీసుకునే ప్రతి అడుగు మన యువత భవిష్యత్తు గురించి ఆయన చేసే ప్రతి పోరాటం కానీ, లేదంటే ఆయన తీసుకునే అడుగులు కానీ, ఇవన్నీ మా అందరికీ ఎంతో ఉత్సాహం పంచుతూ ఉంటుంది. మన బాలాజీ గారు కూడా.